హాయ్ అండి అందరికీ. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకా మాకైతే 2-3 రోజుల నుంచి కంటిన్యూగా వర్షం పడుతూనే ఉందండి. అస్సలు గ్యాపే ఇవ్వట్లేదనమాట. ప్రతి కార్తీక పౌర్ణమికి మాకైతే ఇక్కడ నెల్లూరులో తెప్పోత్సవము, గంగా హారతి అయితే చేస్తారండి. అంత ఫేమస్ అనమాట. చాలా బాగా చేస్తారండి. మనకి ఇక్కడ నెల్లూరు వాళ్ళే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది వస్తారు. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచే వర్షం పడుతుందనేసి గొడుగులు అయితే తీసుకెళ్ళాము. ఇంకా దూరం నుంచి వచ్చే వాళ్ళకి తెలియదు కదండి. పాపం వేరే ఒక ఆవిడ అంటుందన్నమాట, కాసేపు వర్షం తగ్గితే బాగుండు, మేము చాలా దూరం నుంచి వచ్చాము, హారతి చూసి మళ్ళీ రిటర్న్ అవుతామని అయితే అంటుంది. తడిసి ముద్దయిపోయిందనమాట అక్కడికే ఆవిడ. ఈ విధంగా అయితే దీపాలు వదులుతారండి. అరటి తూటలో దీపాలన్నీ కార్తీక దీపాలు వదులుతారనమాట. ఒక 10 నిమిషాలు అయితే వర్షం అయితే గ్యాప్ ఇచ్చింది. 10 నిమిషాలు అందరు కూడా దీపాలు అయితే చక్కగా వదిలేసి గంగమ్మకి దండం పెట్టుకున్నారండి. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికండి అరటి దూట కార్తీక దీపము, మనకి కర్పూరాలు, అగ్గిపెట్టె వచ్చిన వాళ్ళకి వేల మంది కావచ్చు, లక్షల మంది కావచ్చు, ప్రతి ఒక్కరికి ఫ్రీగా ఇస్తారనమాట. అందరికి కూడా దీపాలు వదిలేదానికి అంత చక్కగా మెయింటైన్ చేస్తారండి. చూశారు కదా. ఇంకా అందులోనే ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి పెట్టిన దీపాలు పెట్టిన వెంటనే కొండెక్కుతున్నాయండి. వర్షం లేకపోతే చాలాసేపు వెలుగుతూ మనకి వెలుగులు అనేది చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట క్లారిటీగా. చినుకులు కంటిన్యూగా పడుతున్నాయి కాబట్టి దీపం మీద కొండెక్కుతుందనమాట. ఇంకా లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేశారండి. మనకి లైట్స్ వేస్తే ఇవి ఈ దీపాలకి డామినేట్ అవుతాయి అనేసి లైట్స్ అన్నీ ఆఫ్ చేశారనమాట. ఆకాశ దీపాలు వదులుతున్నారు ఇప్పుడే. దీపాల వెలుగులు మనకి బాగా కనిపిస్తాయి కదా చీకట్లోనే, అందుకోసం అనేసి లైట్స్ అన్నీ ఆఫ్ చేశారనమాట. ఇటు సైడ్ అంతా కూడాను ఇటు సైడ్ రైట్ సైడ్ గంగాహారతి అయితే ఇస్తారండి. ఇంకా అసలు వర్షం పడుతుంది కదా, క్రౌడ్ తక్కువగా ఉంటుందే కావచ్చు అని అనుకున్నాము. కానీ మేము వచ్చినట్టే గొడుగులు తీసుకొని చాలామంది వచ్చారండి. అంత ఫేమస్ అనమాట గంగాహారతి అంటే. సంవత్సరానికి ఒకసారి కాబట్టి అస్సలు మిస్ అవ్వరండి ప్రతి ఒక్కరు కూడాను. ఎప్పటి నుంచో చేస్తున్నారంట ఈ విధంగా కార్తీక పౌర్ణమికి. చూశారు కదా, గొడుగులు పట్టుకొని ఉన్నా కానీ తడిసిపోయామండి ఒక పక్క అయితే. అంత పెద్ద వర్షం అయితే పడుతుందన్నమాట. ఇంక ఇటు సైడ్ అంతా కూడా నేను చెప్పాను కదా, ఇటు సైడు గంగాహారతి అయితే స్టార్ట్ అయిందండి. ఇంక అందరు కూడా గంగాహారతి అయితే చూస్తున్నారనమాట. మనకి వర్షం లేకపోతే బాగా దగ్గరకైతే కనిపిస్తుందండి. ఇప్పుడు వర్షం ఉండడంతో లోపలికైతే అలో చేయట్లేదనమాట. లోపలంతా కొంచెం జారుతుంది వర్షం పడడంతో. ఇంక ఇదంతా డెకరేషన్ చేశారు కదా, డెకరేషన్ చేసిన దగ్గర పార్వతీ పరమేశ్వరులు అయితే విగ్రహాలు అయితే ఉన్నాయండి. వర్షం లేకపోతే లోపలికి అలో చేస్తారు. వర్షం ఉండటంతో అందరూ చాలామంది ఉన్నారు కదండి, ఒకరికొకరు నెట్టుకొని జారి పడిపోతారనేసి కొంచెం కొంచెం మందిని అయితే అలో చేసి దీపాలు వదిలిన తర్వాత మళ్ళీ కొంచెం మందిని అయితే అలో చేస్తున్నారనమాట. మేము కూడా చక్కగా దీపాలు అయితే వదిలేసి దండం పెట్టేసేసుకొని వచ్చామండి యువతలకైతే. చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం అండి ఇక్కడ దీపాలు వదలడము. ఇంకా నేను, పాప, మా బాబు, ఓనరక్క వాళ్ళమైతే వచ్చామన్నమాట. ఇంక ఇటు సైడ్ అయితే ఇక గంగాహారతి అయితే ఇస్తున్నారండి. ఇటు సైడు కనిపిస్తుంది కదా, అక్కడైతే గంగాహారతి అయితే ఇస్తున్నారనమాట.
ఇంక ఇక్కడి నుంచి అయితే ప్రసాదాలు పెడుతున్నారండి ఇక్కడ సైడు. ఇంక మా పాప చూడండి ఎట్లా చూస్తుందో. పాప చేతికి ఒక గొడుగు, బాబు చేతికి ఒక గొడుగు అయితే ఇచ్చాననమాట. పాప ప్రసాదాలు పెట్టించుకునే హడావిడిలో ఎక్కడ గొడుగు పోగొట్టేసేసుకుందో పోగొట్టేసుకొని, మమ్మీ నా చేతిలో గొడుగు లేదని అయితే అంటుందనమాట. ఇంక పోతే పోయిందిలే నాన్న అని చెప్పేసి ఇంక ఇవతలకైతే వచ్చేసాము. అక్కడికే వర్షం అయితే కొంచెం తగ్గిందనమాట.
జాగ్రత్తగా ఉండాలి, రూల్స్ పాటించాలి, క్రైమ్స్ జరుగుతాయి,
ఇదంతా డ్రెస్ కోడ్ వేసుకొని ఉన్నారు కదండి. డ్రెస్ కోడ్ వేసుకున్న వాళ్ళంతా కూడా కోలాటాలు అవన్నీ వెయ్యాలనేసి కొన్ని డివోషనల్గా కార్యక్రమాలు అయితే అటెండ్ చేశారు. కానీ వర్షం కారణంగా అన్నీ కూడా ఆపేసుకోవాల్సి వచ్చిందండి. వచ్చిన వాళ్ళు హారతి చూసుకొని రిటర్న్ అయితే అవుతున్నారనమాట. ఇంక ఇక్కడ సైడ్ అయితే ప్రసాదాలు అయితే పెడుతున్నారండి. పులిహోర, కేసరి అయితే పెడుతున్నారు. ఎందుకనో టెంపుల్లో మనకి గుడిలో పెట్టే పులిహోరకి ప్రత్యేకంగా అసలుకి టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. మా బాబుకైతే చాలా ఇష్టం అండి ఇట్లా గుడిలో పెట్టే ప్రసాదం అంటే. ఒకటికి 2 సార్లు అయితే పెట్టించుకొచ్చుకున్నాడనమాట. అంత ఇష్టంగా తింటాడు వాడికి, అంత ఇష్టం అనమాట టెంపుల్లో పెట్టి పులిహోర అంటే. ఇంకా పాప అంటే ఏదైనా మామూలుగానే తింటుంది కానీ బాబుకైతే చాలా ఇష్టం అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా శివలింగం ఆకారము, అది కొత్తగా ఈ మధ్య అయితే రీమోడలింగ్ అయితే చేశారండి టెంపుల్. ఇంక ఇటు సైడ్ అంతా ఇది నెక్లెస్ రోడ్ అంటారు మామూలుగా అయితే. ఇక్కడంతా వాకింగ్ చేస్తారనమాట మార్నింగ్ ఈవినింగ్ అప్పుడు. ఇంక ఇక్కడ నుంచి ఇంక శివయ్య దగ్గరికి వెళ్ళేసి ఆ టెంపుల్కి వెళ్ళేసి దండం పెట్టేసేసుకొని ఇంక ఇంటికైతే వెళ్తాము. ఇంక అక్కడికే 7:30 అయిపోయిందండి టైం అయితే. ఇంకా నార్మల్గా అయితే మాకు మూలాపేట శివాలయం అంటే చాలా ఫేమస్. అది చాలా పాత పురాతన కాలమైన శివాలయం అనమాట. ఇది కొత్త శివాలయం అండి. ఈ మధ్య రీమోడలింగ్ చేశారనమాట. ఇంక ఇక్కడంతా కూడా దీపాలు వెలిగించుకునే వాళ్ళే వెలిగిస్తున్నారు. ఇంకా స్వామివారికి అయితే దండం పెట్టేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంక అక్కడికి గొడుగులు ఉన్నా కానీ తడిసి ముద్ద ఒక తప్పలేదన్నమాట. ఇంక వంట చేసేసుకొని తినడమే. మా పిల్లలైతే మాకైతే ఇంకేం వద్దు మమ్మీ, పులిహోర రవ కేసరి అయితే తిన్నారండి. చాలా బాగుందన్నమాట టేస్ట్ అయితే. ఇంకా తిన్నాం, మాకైతే ఏం వద్దు మమ్మీ, పాలైతే తాగేసి పడుకుంటామని అయితే అంటున్నారనమాట. ఇంకా చూశారు కదా టుడే వ్లాగ్ అయితే ఇదండి. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపై ఎల్లవేళలా ఉండాలండి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈ కార్తీక పౌర్ణమి వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.